Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే ప్రతిరోజు కూడా ఎంతో కొంతమందికి జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఈరోజు ప్రస్తుతానికి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు కూడా ఎక్కడా కూడా జమ అయినట్లయితే సమాచారం లేదు. ఇక పెన్షనర్లకు సంబంధించి రాష్ట్రంలో ఎక్కడా కూడా పెన్షన్లు అనేది జమ కాల. అయితే నిన్న పెన్షనర్ల అసోసియేషన్ స్టేట్ జనరల్ సెక్రటరీ వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని సంప్రదించి పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్లు ఇప్పటి వరకు జమ కాలేదని చెప్పి ఆయనకు తెలియచేయటం జరిగింది. అందుకు ఆయన స్పందిస్తూ నిన్న 2 రోజుల్లో జమ చేస్తామని తెలియజేయటం జరిగింది. అయితే నిన్న చెప్పారు కాబట్టి ఈరోజు రేపు పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్లు జమ అవుతాయని చెప్పి మనకి ఆశగా ఉంది. అదేవిధంగా జమ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ఇప్పటి వరకు మాత్రం ఎవరికి కూడా జమ కాలేదు. కాబట్టి ఈరోజు ఎవరికైనా కూడా జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి.